ఏలూరు జిల్లా Jangareddygudem పట్టణానికి ఉత్తరాన కొలువైయున్న శ్రీ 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 నూకాలమ్మ అమ్మవారి దివ్యాలయంలో అంగరంగ వైభవంగా ప్రారంభమైన శరన్నవరాత్రి ఉత్సవాల ఐదవ రోజైన శుక్రవారం శ్రీ మహాలక్ష్మీదేవిగా అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయ శాశ్వత చైర్మన్ డాక్టర్ రాజాన సత్యనారాయణ సారథ్యంలో చైర్మన్ రొంగల నాగేశ్వరరావుతో కూడిన ఆలయ కమిటీ సభ్యులు శ్రీ నూకాంబిక సేవా బృందం ఆధ్వర్యంలో నూట ఎనిమిది మంది ముత్తైదువులచే సామూహికంగా కామాక్షి దీప పూజా కార్యక్రమం ప్రధానార్చకులు కాలుకూరి శంకర మహేష్ శర్మ నిర్వహణలో ఆలయ కళ్యాణ కళావేదిక వద్ద వేదోక్తంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ముందుగా ఉదయం భక్తుల స్వహస్తాలతో ఉత్సవమూర్తికి పంచామృతాభిషేకాలు చేశారు. మూల విరాట్కు ఏకాదశ మంగళహారతి అనంతరం కామాక్షి దీప పూజ వేదోక్తంగా నిర్వహించారు.
నమః. మన Jangareddygudem పట్టణానికి ఊరికి ఉత్తరాన నాలుగు మాడవీధులు, నలభై తొమ్మిది అడుగుల ఏకశిల ధ్వజస్తంభం ఉన్న దివ్యాలయము శ్రీ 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 నూకాలమ్మ అమ్మవారి దివ్యాలయము. ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం కూడా దసరా నవరాత్రుల కార్యక్రమాలు అత్యంత వైభవంగా చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం పదకొండు రోజులు రావడం, అలాగే ప్రతి సంవత్సరం కూడా మనం విజయవాడ బెజవాడ కనకదుర్గమ్మ అమ్మవారు ఏ అయితే అవతారాలు ఉంటాయి, ఆ రోజు ఏ అయితే ప్రసాదాలు చేస్తారో, ఆ రోజు ఏ అయితే పూజలు చేస్తారో, అలాగే మన శ్రీ నూకాలమ్మ దివ్యాలయంలో కూడా అలాంటి అలంకారాలు, అలాంటి ప్రసాదాలు, అలాంటి పూజలే ఈ దేవస్థానంలో మేము ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే Jangareddygudem పట్టణమే కాకుండా జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపకు పాత్రలు అవుతున్నారు. అలాగే అమ్మవారు ఎంతో నిదర్శనమైన అమ్మవారు శ్రీ శ్రీ నూకాలమ్మ అమ్మవారు. ఈ అమ్మవారి ఆలయంలోని ప్రతి సంవత్సరం కూడా శ్రావణ మాసోత్సవాలు, కార్తీక
మీరు చూపిస్తూ ఉండాలి నైవేద్యాన్ని. ఓం ప్రాణాయ నమః, ఓం భవానాయ నమః, ఓం జ్ఞానాయ నమః, ఓం నానాయ నమః, ఓం సమాన సమర్పయామి. ఉత్తర అవపాదం సమర్పయామి. అమ్మవారికి నాలుగు చుక్కల నీళ్ళు జల శాస్త్ర ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, ముఖే శుద్ధాజలం సమర్పయామి. తాంబూలం రెండు అక్షతలు ఒక పుష్పాన్ని తీసుకోండి. ప్రీతి ప్రణీత కర్పూరం మృజనేతం ముక్తా.
మా అలాగే అందరూ కూడా.
అందరూ కూడా కర్పూర బిళ్ళలు.